ఈరోజు సూర్యాపేట మండలంలో ఇమాంపేట గ్రామంలో ఇవాళ నియోజకవర్గ వ్యాప్తంగా ఇవాళ అన్ని గ్రామాలలో జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో వారు నిజంగా రైతుల పక్షపాతి, పేదల పక్షపాతి, దళితుల పక్షపాతి కాబట్టే ఇవాళ రైతుల సమస్యల కోసం అసెంబ్లీలో చర్చిస్తున్నప్పుడు కావాలనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కుట్ర పండి వారిని సస్పెన్షన్ చేయడంతో ఇవాళ నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల ప్రజలు స్వచ్ఛందంగా వచ్చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ దిష్టిబొమ్మను ఇలా దహనం చేయడం జరిగింది. నిజంగా 10 సంవత్సరాలు మంత్రిగా, ఈ 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఇలా బ్రహ్మాండంగా సూర్యాపేట నియోజకవర్గంలో సాగునీరు, తాగునీరు తీసుకొచ్చి ఇక్కడ రైతాంగాన్ని ఆదుకోవడం జరిగింది. అలాంటి రైతుల పక్షపాతిగా ఉన్న నాయకుడిని ఇవాళ మీరు సస్పెన్షన్ చేయడం అనేది దుర్మార్గమైన చర్య. నిజంగా దళితుడైన స్పీకర్ గారిని ఎలాంటి మాటలు మాట్లాడకున్నా కావాలని జగదీశ్వర్ రెడ్డి గారిని ఒక అక్కసుతోని ఇవాళ కేసీఆర్ గారి దగ్గరగా ఉంటాడు. నిజంగా ఈ యొక్క ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మొన్న జరిగిన ఎన్నికల్లో దురదృష్టవశాత్తు అందరూ ఓడిపోయినా తిరిగి జగదీశ్వర్ రెడ్డి గారిని ఇక్కడ ఉన్న ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న జిల్లాల మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ ఇవాళ అక్కస్తోని జగదీశ్వర్ రెడ్డి గారిని అసెంబ్లీకి రాకుండా చూడాలని ఇవాళ ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇవాళ మీరు అహంకారపూరితమైన వాతావరణంతో జగదీశ్వర్ రెడ్డి గారిని ఇవాళ శాసనసభకు రానియలేకపోయినా ప్రజలతోని ఉంటాడు, ప్రజల మధ్య ఉంటాడు, ప్రజాక్షేత్రంలో ఉంటాడు, ప్రజా సమస్యల కోసం కొట్లాడే నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారిని మీరు ఎట్లా అడ్డుకున్నా అడ్డుకోలేరు. ప్రజాక్షేత్రంలో ఇవాళ బ్రహ్మాండంగా ఏ గ్రామానికి వెళ్ళినా అయ్యో జగదీశ్వర్ రెడ్డి గారు మా కోసం పనిచేసిండు, మా పేదల కోసం, మా రైతుల కోసం, మా అర్జునుల కోసం, గిరిజనుల కోసం పనిచేసిన నాయకుడిని సస్పెన్షన్ చేయడం ఇది దుర్మార్గమైన చర్య అని ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళి చూసినా పెద్ద ఎత్తున చర్చ జరగడం జరుగుతుంది. ఇవాళ స్వచ్ఛందంగా ప్రజలందరూ వచ్చేసి ప్రభుత్వం యొక్క దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరుగుతున్నది. తక్షణమే స్పీకర్ గారు పెద్ద మనసు చేసుకొని ఆ సస్పెన్షన్ ఎత్తేసి తిరిగి మా రైతుల పక్షాన కొట్లాడే నాయకుడిని జగదీశ్వర్ రెడ్డి గారిని అసెంబ్లీకి ఆహ్వానించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం.